JP9 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యూసుఫ్గూడలో బీఆర్ఎస్ పార్టీ కేడర్ సమావేశం. మంగళగిరిలో నారా లోకేష్ తరపున నామినేషన్ దాఖలు చేసిన మీడియాతో మాట్లాడుతున్న కూటమి ముఖ్య నేతలు. రాకెట్ల అంతరిక్షం వైపు పంపండి. మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల మధ్య ఎలాన్ మస్క్ పోస్ట్. బీజేపీలోకి పెద్దపల్లి కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ టికెట్ కేటాయించకపోవడమే కారణమా? యూసుఫ్గూడలో బీఆర్ఎస్ పార్టీ కేడర్ సమావేశం.
సుపరిచితుడు గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు, ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా విచ్చేసిన గౌరవ పెద్దలు అన్న శ్రీ ఎంఎస్ ప్రభాకర్ రావు గారు, ఇప్పటిదాకా చాలా ఉత్తేజంగా बहुत जोश भरी एक तकरीर सुनाने वाले हमारे भाई सोहेल भाई और వేదిక పైన ఉన్న గౌరవనీయులైన కార్పొరేటర్లందరికీ, డివిజన్ అధ్యక్షులకి, వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరికీ పేరు పేరున మరి వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. నాకైతే ఈరోజు మీరు 5 గంటలకు వచ్చి, ఇప్పుడు ఎంత అయింది? 8:30 దాకా ఇంత ఓపికగా ఉన్నారంటేనే నాకైతే ఒక విషయం అర్థమైంది. మొత్తం Telangana లో బీఆర్ఎస్ గెలవబోయే మొట్టమొదటి సీటు సికింద్రాబాద్ అనే సీట్ పాట నాకు స్పష్టంగా అర్థమైంది, ఏ అనుమానం లేదు. మా చిచ్చా పద్మారావు గారు బ్రహ్మాండమైన నాయకుడు. ఈ రోజు కాదు, 2001లో ఆనాడు హైదరాబాద్లో ఈ గులాబీ కండువా వేసుకోవడానికి కొంతమంది సంకోచిస్తున్నప్పుడు, సిగ్గుపడుతున్నప్పుడు మొట్టమొదటిసారి ముందుకొచ్చి 2001లోనే ఆనాడు కార్పొరేటర్గా ఎన్నికలు పోటీ చేసి గులాబీ జెండా ఎగిరేసిన నాయకుడు గౌరవనీయులు పద్మారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 24 ఏళ్లుగా కేసీఆర్ గారితో ఒక సోదరుడిగా కష్టమైన సుఖమైన, కింద పడ్డా మీద పడ్డా, గెలిచినా ఓడినా ఒక సోదరుడిలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కేసీఆర్ గారితో నడిచిన ఒక సైనికుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ పద్మారావు గారు. ఇవాళ వారు రావడంతో పార్లమెంట్ అభ్యర్థిగా కిషన్ రెడ్డి గారే ఆలోచనలు పడ్డారట. నేను ఇక్కడ నుంచి పోటీ చేయాలన్నా పక్క నియోజకవర్గానికి పోవాలా అనే ఆలోచన కిషన్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు అంటే తప్పకుండా మన గెలుపు ఖరారైనట్టే అనే మాట కూడా మళ్ళొక్కసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన 329 బూత్ కమిటీల నాయకురాళ్ళు, నాయకులు అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటే. జనరల్ గా ఎన్నిక అనగానే, ముఖ్యంగా మొన్న గోపి గారి ఎన్నిక అనగానే చాలా కసితో, కమిట్మెంట్తో మీరందరూ కూడా మా బూత్లో మెజారిటీ సాధించాలి, మా బూత్లో అందరినీ కలవాలి అనే ఉద్దేశంతో బ్రహ్మాండంగా పనిచేసినారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, ఆశించేది మేమందరం కూడా కోరుకునేది ఒకటే. ఇవాళ దేశంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు. దేశంలో మోడీ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ విధానం ఒకటే అయిపోయింది. అయితే మీరు మోడీ జేబులో ఉండాలి, లేదంటే జైల్లో ఉండాలి తప్ప బయట మాత్రం ఉండొద్దన్నట్టుగా ఆపోజిషన్ లీడర్ల మీద, అపోజిషన్ పార్టీల మీద ఇలా ఏ రకమైన దాడి మోడీ గారు చేస్తున్నారో మీరు చూస్తా ఉన్నారు. ఇంకా చాలా చాలా మాటలు చెప్తున్నారు వాళ్ళు. కానీ मैं आप सभी भाइयों से, बहनों से एक ही गुजारिश करना चाहता हूं, क्योंकि आप सभी लोग उर्दू भी समझते, हिंदी भी समझते।
మంగళగిరిలో నారా లోకేష్ తరపున నామినేషన్ దాఖలు చేసిన మీడియాతో మాట్లాడుతున్న కూటమి ముఖ్య నేతలు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజున మంగళగిరి చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పుకోవచ్చు. దేనికంటే ఇక్కడ జనసేన పార్టీ, బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ నారా లోకేష్ బాబు గారి నామినేషన్ ఈ రోజున స్వచ్ఛందంగా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులతో మా చేత వేయించడం నిజంగా అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏదైతే అధికారాలు మీ చేతుల్లోనే ఉంచుతానని చెప్పి ఒక సాంకేతంగా ఈ రోజున మంగళగిరిలో నామినేషన్ వేయించడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు లోపల 2:34 జనసేన పార్టీ తరపున నేను, అలాగే తెలుగుదేశం పార్టీ తరపున నందం అబద్దయ్య గారు, అలాగే మైనార్టీ నాయకులు ఇబ్రహీం గారు, అలాగే సుధాకర్ గౌడ్ గారు, అలాగే మా విజయశేఖర్, అలాగే మైనర్ బాబు, అలాగే మా అందరి చేత ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఒక అంతా కూడా పరీక్షించి ఎలక్షన్ ఆఫీసర్ గారు మొత్తం అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ రోజున ఒక శుభసూచకం, ఒక భారీ మెజార్టీతో లోకేష్ గారు మేమందరం బలపరిచి మేమంతా పనిచేసి ఆయన్ని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. 2 సెట్లు నామినేషన్ చేశాము లోకేష్ గారి పేరు. అంటే జనరల్గా వస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే నాయకత్వం కూడా ఇప్పుడు వివిధ విభాగాలకు విభజించాలి. అలాగే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి మిగతా లొకేషన్స్ కూడా చూడాలి. కాబట్టి రేపు పొద్దున్న గెలిచిన తర్వాత కూడా ఇలాగే స్థానిక సమస్యలపైన ఇలా స్థానిక నాయకులతో మొత్తం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. 1,00,000 మెజార్టీ అనుకుంటున్నాం మేము. ఈ రోజున స్వచ్ఛందంగా వచ్చారు. లోకేష్ బాబు గారు రాకపోయినప్పటికీ కూడా ఇవాళ నామినేషన్ ప్రక్రియకి స్వచ్ఛందంగా మొత్తం నియోజకవర్గం నుంచి 40 గ్రామాలు, 3 మండలాలు, పట్టణాలు, తాడేపల్లి పట్టణం, మంగళగిరి పట్టణం నుంచి కూడా భారీగా తరలి వచ్చారు. మీరంతా చూశారు. ఇదే నిదర్శనం రేపు భారీ మెజార్టీగా దిశగా లోకేష్ గారు గెలుస్తారని దానికి.
ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ప్రజల చేత ఒక నాయకులు ఇక్కడ ఉండే ఎస్సీ నాయకులు కానీ మైనార్టీ నాయకులు కానీ బీసీ నాయకుల చేత వేయించడం అనేది మంగళగిరి చరిత్రలో ఎక్కడ జరిగిందా? లేదు. ఇదే ఫస్ట్ టైం మంగళగిరి చరిత్రలో ప్రజలకే పగ్గాలు అప్పచెప్పే దిశగా ఈ యొక్క కార్యక్రమం, నామినేషన్ కార్యక్రమం అయ్యిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చిట్ చాట్ కార్యక్రమం కానీ ఇక్కడే తిరుగుతూ ఉన్నారు, ప్రతిరోజు స్థానికులను కలుస్తూనే ఉన్నారు. అది దానికి పెద్ద విషయం కాదు నామినేషన్ వేయటం. ఒక అది ఇంకా ఎక్కువ మైలేజ్ అని ఇప్పుడు కమర్షియల్గా ఆలోచిస్తే నాయకులు అది పెద్ద మైలేజ్ అంటారు, కానీ ఇక్కడ స్థానిక నాయకత్వం బలపరచడం కోసం, స్థానిక నాయకులకు ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసం ఆయన ఇచ్చిన ఒక ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలని నాయకత్వం రూపంలో పంపించడం కోసం ఆయన చేసిన ప్రక్రియను మేము భావిస్తున్నాం.
నిన్నటిదాకా 2 నెలలు.
మున్సిపల్ కార్పొరేషన్లో మరి అశేష ప్రజానీకం మధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి భారీ ఎత్తున జనం మరి ఒక లోకేష్ గారిని ఈ నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల పైచిలుకుతో గెలిపించుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చి ప్రజలు అందరూ కూడా సమిష్టిగా మరి నాయకులందరం కూడా కలిసి ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో, కార్పొరేషన్ ఆఫీసులో 2:34 నిమిషాలకి నామినేషన్లు వేయటం జరిగింది. మరి చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి, నామినేషన్ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలకి మరి అశేషంగా అనేక మంది మరి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, జనసేన పార్టీ అభిమానులు కానీ, బీజేపీ పార్టీ అభిమానులు కానీ అశేష ప్రజానీకం ఈరోజు మరి నాయకుడు లేకపోయినా కూడా నాయకుడు వెంట మేమున్నామనే ఉద్దేశంతో నాయకుడిని మేము గెలిపించుకుంటామని ప్రజలు ఈ మంగళగిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఎన్నడూ కూడా లేనటువంటి విధంగా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో మరి నారా లోకేష్ గారు నామినేషన్ కట్టడం మరి పూర్తయింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
జై లోకేష్.
జై లోకేష్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ గారి యొక్క నామినేషన్ యొక్క పర్వం అత్యంత వైభవతంగా జరిగింది. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా రావటం, మరి నామినేషన్ యొక్క పర్వం ఘట్టం ఇప్పుడు పూర్తయింది. ఇక మనం ఉన్నటువంటి లక్ష్యం నారా లోకేష్ గారిని అత్యంత మెజార్టీతోటి గెలిపించుకొని మంగళగిరి యొక్క
గాజా వివాద నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పెరిగిన ఉద్రిక్తతలు యుద్ధానికి దారితీసేలా ఉండడంతో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ స్పందించారు. ఇరు దేశాలకు పరోక్షంగా శాంతి సందేశం ఇచ్చారు. ఇరు దేశాలు పరస్పరం రాకెట్లు సంధించుకోవడం కాదు, దాని బదులు అంతరిక్షంలోకి వాటిని పంపాలి అంటూ మస్క్ తన ఎక్స్ ఖాతాలో శుక్రవారం పోస్ట్ చేశారు. తన పోస్టుకు రాకెట్ ఫోటోను కూడా జత చేశారు. ఇరాన్ ఎయిర్పోర్ట్ పై ఇజ్రాయెల్ దాడి చేసినట్లుగా వార్తలు వెలువడిన సుమారు గంట తర్వాత మాస్క్ సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. అమెరికాలోని కాలిఫోర్నియా కేంద్రంగా కార్యకలాపాలు సాగించే స్పేస్ ఎక్స్ అనే స్పేస్ క్రాఫ్ట్ తయారీ శాటిలైట్ కమ్యూనికేషన్ సంస్థ కూడా ఎలన్ మస్క్ ఉంది. ఇక గతేడాది నవంబర్లో ఎలన్ మస్క్ ఇజ్రాయెల్లో 2 రోజులు పర్యటించారు. ఈ సందర్భంగా అక్టోబర్ 7 నాటి హామస్ దాడి ప్రాంతాలను ప్రధాని బెంజమిన్ నేతన్యాహా ఎలన్ మస్క్ చూపించారు. అయితే ఈ పర్యటన తర్వాత ఆయన్ను గాజా సందర్శన కోసం హమాస్ ఆహ్వానించింది. ఇజ్రాయెల్ బాంబుల దాడిలో తమ ప్రాంతం ఏ మేరకు ధ్వంసమైందో చూడాలని కోరింది. ఇజ్రాయెల్ పై గతేడాది అక్టోబర్ 7వ దాడి తర్వాత గాజాపై ఇజ్రాయెల్ ప్రతిదాడులకు జరిగింది. గత 6 నెలలుగా ఈ దాడి కొనసాగుతూనే ఉంది. స్పేస్ ఎక్స్ కు చెందిన శాటిలైట్ నెట్వర్క్ స్టార్లింక్ ఇజ్రాయెల్ తో పాటు గాజా స్ట్రిప్ లో కొన్ని ప్రాంతాల్లో సేవలు అందించేందుకు ఏడాది ఫిబ్రవరిలో లైసెన్స్ పొందింది. ఇక గాజాలోని ఫీల్డ్ ఆసుపత్రిలో స్టార్లింక్ సేవలు ఉపయోగించుకునేందుకు ఆమోద ముద్ర వేసినట్లుగా ఇజ్రాయెల్ వెల్లడించింది. అలాగే తమ ఇంటర్నెట్ సేవలను హమాస్ పొందకుండా నిరోధించేందుకు స్టార్లింక్ అంగీకరించింది. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి విజయం సాధించిన ఆయన ఇటీవలే కాంగ్రెస్ లో చేరారు. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆయనకు కాకుండా గడ్డం వంశీకృష్ణకు టికెట్ కేటాయించింది. దీంతో మనస్తాపం చెందిన ఆయన పార్టీని వీడి బీజేపీలో చేరాలని నిర్ణయించినట్లుగా తెలిసింది. పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోని 7 నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉండడంతో గెలుపుపై ఆ పార్టీ ధీమాగా ఉంది. మరొక వైపు బీజేపీ తరపున ఇక్కడి నుంచి గోమాసే బరిలో ఉన్నారు. అయితే కాంగ్రెస్ అభ్యర్థిని ఎదుర్కొనేందుకు శ్రీనివాస్ కు బలం సరిపోదని భావిస్తున్న బీజేపీ బలమైన అభ్యర్థి కోసం వెతుకుతోంది. ఈ క్రమంలో కేంద్ర మంత్రి అమిత్ షా ఏర్పాటు చేసిన కమిటీలోని సభ్యులు వెంకటేష్ నేత పేరును సూచించినట్లుగా తెలిసింది. దాంతో నామినేషన్ రెడీగా ఉండాలని ఆయనకు పార్టీ నుంచి కబురు వెళ్లినట్లుగా తెలిసింది. బీజేపీలో చేరబోతున్నట్లుగా వస్తున్న వార్తలపై వెంకటేష్ నేత స్పందిస్తూ 1-2 రోజుల్లో దీనిపై స్పష్టత ఇస్తానని చెప్పారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం పరిధిలో ఆర్ఎల్ నగర్ లో మున్సిపల్ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్ త్రవ్వకాలు జోరుగా సాగుతున్న ఇష్టానుసారంగా అక్రమ సెల్లార్ త్రవ్వకాలు పట్టించుకుని మున్సిపల్ అధికారులు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా చూసి చూడనట్లుగా పట్టించుకుని అధికారులు. ఆర్ఎల్ నగర్ ప్రధాన రహదారిలో సెల్లార్ నిర్మాణాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేము సిద్ధం బహిరంగ సభ విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ నెల 22న ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, ఈ నెల 24న అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ నామినేషన్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, ఎంపీ సత్యవతి కోరారు. రింగ్ రోడ్ లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో గురువారం పట్టణ అధ్యక్షులు మందపాట జానకి రామరాజు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Malasala Bharat Kumar, MP doctor BV Satyavathi మాట్లాడుతూ శనివారం మధ్యాహ్నం 3 గంటలకు కసింకోట మండలం చింతలపాల గ్రామంలో జరుగు మేము సిద్ధం బహిరంగ సభకు అశేష జనవాళి తరలి రావాలని అన్నారు. అదేవిధంగా నామినేషన్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. అనంతరం యాదగిరి ఉదయాద్రిలో 15వ జనసేన పార్టీ నుండి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతలూరి దిలీప్ కుమార్, డాక్టర్ కె విష్ణుమూర్తి, జాజుల రమేష్, గొల్లవీలి శ్రీనివాసరావు, పెదిశెట్టి గోవింద, ఐతి ఆనందరావు మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల 24వ తారీఖున మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి ప్రజలందరి మద్దతుతో ఒక భారీ ర్యాలీగా మన ఈ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి 4 రోడ్ల ఈ రింగ్ రోడ్డు నుంచి 4 రోడ్డు జంక్షన్ నుంచి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి మరి నామినేషన్ పత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. మరి పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ నామినేషన్ పర్వాన్ని గెలుపు డిసైడ్ అయింది అన్నట్లుగా ఒక పండగ వాతావరణంలో దీన్ని సక్సెస్ చేయాలని, దిగ్విజయం చేయాలని చెప్పి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ, మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదించబడినట్టు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సోదరులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి నామినేషన్ కార్యక్రమం 22వ తారీఖున కలెక్టర్ ఆఫీస్లో, ఎంపీ అభ్యర్థులు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ సమర్పించాల్సి ఉంటుంది కాబట్టి అందరూ కూడా మరి ఉదయం 9 గంటలకి అనకాపల్లిలోనే ఇక్కడే బయలుదేరి కలెక్టర్ ఆఫీస్కి ఒక భారీ ర్యాలీగా అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఒక భారీ ర్యాలీగా వెళ్ళి గౌరవ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ముత్యాల నాయుడు గారు కూడా తమ నామినేషన్ని సమర్పించడం జరుగుతుంది. దీనికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై మరి అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలుపు దిశగా ఆయన వేస్తున్న అడుగులు ఇప్పటికే గెలుపు నిశ్చయమైంది. నామినేషన్ పర్వంలోనే ప్రత్యర్థులకు ఒక సవాల్ విసిరే విధంగా సభని, ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి అన్నిటికంటే ఇంకా మిన్నగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి 20వ తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు స్థాయి ఒక భారీ బహిరంగ సభని మరి ఆయన ఉద్దేశించి మాట్లాడడానికి ఇప్పటికే మనకి ప్రణాళిక సిద్ధమైంది. మేమంతా సిద్ధమని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఏదైతే గత 5 సంవత్సరాలలో ఇచ్చిన మాట ప్రకారం అన్ని
Rachakonda commissioner Shri Tarun Joshi IPS Keesara police station అధికారులతో ఈరోజు క్రైమ్ రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో కీసర స్టేషన్ పరిధిలో నమోదైన పోక్సో కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, పెండింగ్ గ్రేవ్ కేసులు విచారణ మరియు ఇతర కేసుల విచారణ పురోగతి మీద సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కమిషనర్ మాట్లాడుతూ కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగే నేరాలను అదుపులోకి ఉంచాలని, నేర నియంత్రణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదు చేయడానికి వచ్చే బాధితులతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని, వారి బాధలను ఓపికగా విని తగిన న్యాయం చేయాలని సూచించారు. ఈ సమావేశంలో సిబ్బంది యొక్క పనితీరు గురించి తెలుసుకున్నారు. అలాగే వృద్ధులు, మహిళల పట్ల, నేరాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. వారి ఫిర్యాదులకు తక్షణమే స్పందించి సత్వర న్యాయం చేకూర్చాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DCP Malkajgiri Padmaja IPS, ACP Narender Goud, Keesara police station inspector మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
Review and interaction with the police officer, దాని గురించి వచ్చాము.
Sir.
ఇప్పుడు మాకు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి.
Sir.
So election preparedness ఎట్లా ఉంది, క్రైమ్ చాలా అన్ని ప్లేసెస్ జరుగుతుంది, దాని గురించి కొన్ని కేసెస్ కూడా రివ్యూ చేశాను.
Sir. Sir.
చాలా cases. So general interaction with SHO, ACP గారు ఉన్నారు, మార్నింగ్ డీసీపీ గారు కూడా ఉన్నారు.
Sir.
So నేను మా కీసర పోలీస్ స్టేషన్ వాళ్ళకి అన్ని ఫోర్స్కి ఇంటరాక్ట్ చేశాను.
Sir.
మంచిగా పని చేస్తున్నారు.
Sir.
Just we are preparing for the forthcoming Lok Sabha elections.
Yes.
Sir, ఈ లోక్సభ ఎలక్షన్స్ కోసం ఏమన్నా అమౌంట్ పట్టుబడేది ఏమన్నా పట్టుబడ్డారా సార్?
Amount
election ఏమన్నా సీజ్ ఏమన్నా అయిందా?
I don't have the exact figure, but total worth we are crossed about 7 crore plus already.
Yes.
అని మొత్తం కమిషనరేట్ కలిపి ఈ స్పెసిఫిక్ ఈ పోలీస్ స్టేషన్ కి నాకు ఇప్పుడు ఫిగర్స్ లేదు, But అన్ని ఆల్ ఐటమ్స్ కలిపి around 8 lakhs.
Sir. Sir.
That is no, that is only cash.
Yeah.
But other items are also there regarding liquor plus other freebies and drugs or precious metals. దాని గురించి కూడా సీజర్ జరుగుతుంది. So overall commissionerate we have cross 7 crores.
पूरा राचकोंडा कमिश्नरेट में कितना पुलिस बंदोबस्त कर रहे हैं ये इलेक्शन के लिए?
देखिए, अभी तो हमारे पास सिर्फ 3 कंपनीज बाहर से हैं।
Yeah.
हमारी जो लोकल पुलिस है करीब करीब 5000 is the civil force, everybody is engaged, plus AR force is there, that is also around 1500.
Yeah. Sir. Sir. Sir.
So ये लोग तो हम लोग बंदोबस्त कर रहे हैं अभी।
Sir.
And हमारे पास 3 कंपनीज अभी बाहर से हैं CISF की, इसको हम लोग फ्लैग मार्चेस के लिए और चेकिंग्स के लिए, Vehicle checking के लिए चेक पोस्ट पर हम उनको यूज़ कर रहे हैं।
Sir. Sir. Sir.
तो this is the available force right now. और बाकी जो है अब आगे इलेक्शंस के टाइम पे naturally more forces will be given. उस टाइम पे आप लोग बंदोबस्त की रेडी हो रहा है, we will inform at that time.
Yes.
अभी तो टाइम है, we will inform.
Thank you. Thank you.
Armoor మండలంలో చేపూరు గ్రామ శివారులోని నేషనల్ హైవే 16 కరీంనగర్ రోడ్డును ఆనుకుని ఉన్న దత్తసాయి ఆలయంలో నూతన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దత్తసాయి విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకాలు పూజలు చేశారు. అర్చన చేసి మంగళ హారతలిచ్చి భక్తులు భక్తి పారవస్యంలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై, దత్తసాయి మహారాజ్ కి జై అని నినాదాలు చేశారు. తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ ప్రాంగణంలో వెలిసిన నవగ్రహ మందిరం, దుని అంటే వెలుగు, యజ్ఞహోమం, గుండం, గణనాథుని ఆలయం, వీరాంజనేయ స్వామి ఆలయం, దత్తాత్రేయ ఆలయం, షిరిడి సాయిబాబా ఆలయాలు, సరస్వతీదేవి విగ్రహాన్ని భక్తులు సందర్శించారు. ఈ గురువారం నూతన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. చేపూరు నూతన ఆలయ కమిటీ అధ్యక్షులు మోహనరెడ్డి, కార్యదర్శి ప్రశాంత్, కోశాధికారి భూమన్న, కార్యవర్గ సభ్యులు పూర్ణ చంద్రకాంత్, సంజీవ్, అనిల్, అంజీ, భూమేశ్వర్, సాయి కుమార్ పాల్గొన్నారు.
ఇటు.
ఫెయిల్ కాలేదు సాయిరామ్.
ఎన్నికల నామినేషన్ పర్వం మొదలైంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ పార్టీ అభ్యర్థి వారి నామినేషన్లు వేరువేరుగా ఎన్నికల అధికారి చిరంజీవికి దాఖలు చేశారు. వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక వైసీపీ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీతో తన కార్యాలయం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం మీడియాతో బుట్టా రేణుక మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు, వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే చెన్నకేశవారెడ్డి ఆశీర్వాదంతో నామినేషన్ వేయడం జరిగిందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సేవ చేసేందుకు నాకు ఈ అవకాశం ఇచ్చారని, ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
नहीं समझ में आ रहा है क्या? हेलो, इधर से ले लेते साहब।
కింద పడతారు.
మంచి రోజని, ఈ రోజు మంచి దినం అనేసి 18th బాగుందని చెప్పడం వల్ల ఫస్ట్ నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యూసుఫ్గూడలో బీఆర్ఎస్ పార్టీ కేడర్ సమావేశం. మంగళగిరిలో నారా లోకేష్ తరపున నామినేషన్ దాఖలు చేసిన మీడియాతో మాట్లాడుతున్న కూటమి ముఖ్య నేతలు. రాకెట్ల అంతరిక్షం వైపు పంపండి. మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల మధ్య ఎలాన్ మస్క్ పోస్ట్.
బీజేపీలోకి పెద్దపల్లి కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ టికెట్ కేటాయించకపోవడమే కారణమా? ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.